ఏరియాలో కూడా ఎక్కడ కూడా వన్ ట్వంటీ మైక్రాన్స్ లోపల ఉన్నటువంటి ప్లాస్టిక్ కంప్లీట్గా బ్యాన్ చే బ్యాన్ చేసేసాము. రిమైనింగ్ అందరూ కూడా ప్రజలందరిలో కూడా అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా జూట్ బ్యాగ్ వాడాలి లేదా బట్ట బ్యాగ్ వాడాలని చెప్పేసి మనం అవేర్నెస్ తీసుకొస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రజలు ఎవరు కూడా ప్లాస్టిక్ బారిన పడకుండా, ప్లాస్టిక్ వాడకుండా, ప్లాస్టిక్ వాడడం వల్ల చాలా అనర్థాలు వస్తున్నాయి. వాటి వల్ల క్యాన్సర్ రావచ్చు, గ్యాస్ట్రో ఎంటర్నల్ సంబంధించినటువంటి గ్యాస్ట్రో సంబంధించిన డిసీజెస్ వచ్చేటటువంటి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ గమనించాలి. అదేవిధంగా నేను టూ డేస్ బ్యాక్ మనం హోటల్స్ అన్ని కూడా రైడ్ చేయడం జరిగింది. ఈ హోటల్స్లో కూడా చాలా మటుకు ప్లాస్టిక్ కంట్రోల్ చేశారు. దాంతోపాటు ఫుడ్ కలర్స్ ఎక్కువ వాడుతున్నారు. అంటే మటన్, చికెన్ బాగా కనిపించాలనే ఉద్దేశంతో ఎక్కువగా ఫుడ్ కలర్స్ ఎక్కువ వాడుతున్నారు. దయచేసి ఫుడ్ కలర్స్ ఉన్నటువంటి పదార్థాలు తింటే కూడా మనకు క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో స్ట్రీట్ వెండర్స్ స్ట్రీట్లో ఎక్కువగా ఈ చేయడం వల్ల దుమ్ము ధూళి పడేటువంటి ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గాజు గ్లాసెస్లో పెట్టమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఫుడ్ కలర్స్ తగ్గించమని చెప్పాము. చాలామంది బాగా కనపడాలనే ఉద్దేశంతో రెడ్డిష్గా ఉండేటువంటి ఎక్కువ కలర్స్ చేస్తున్నారు. ఇవన్నీ తగ్గించమని చెప్పి మనం డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ట్రేడ్ లైసెన్స్, మున్సిపాలిటీ సంబంధించిన ట్రేడ్ లైసెన్స్, అదేవిధంగా ఫుడ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. ఇవి ఏవైతే రెండు లైసెన్స్ లేవో వాటిని ఇమీడియట్గా మనము మన బంద్ చేయడం జరుగుతుంది. అదొకటి. రెండవది, మనము ఈ మాన్సూన్ స్టార్ట్ అయింది, డ్రైన్స్ అన్ని కూడా డీసిల్టేషన్ చేస్తున్నాం. దాదాపు ఎమ్మిగనూరు పట్టణంలో డెబ్బై ఏడు కిలోమీటర్ల drains, major, medium, minor drains drains ఉన్నాయి. వీటన్నిటిలో కూడా డీసిల్టేషన్ వర్క్స్ జరుగుతున్నా, ప్రైవేట్ వర్కర్స్ కూడా ఎంగేజ్ చేసి డీసిల్టేషన్ వర్క్స్ జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఎక్కువగా మాన్సూన్లో ఇప్పుడు మస్కిటో బ్రీడ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. ఈ మస్కిటోస్ ఎక్కువగా డెవలప్ కావడం కాకుండా ఉండేదానికి మనం ఒక టీం కాన్స్టిట్యూట్ చేసి వాటిని అన్ని కూడా స్ప్రేయింగ్ యాక్టివిటీస్ బాగా చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడైతే వాటర్ లాగింగ్స్ ఏరియాస్ ఉన్నాయో వాటన్నింటిలో కూడా మనము ఆయిల్ బాల్స్ రిలీజ్ చేయమని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆయిల్ బాల్స్ కూడా రిలీజ్ చేస్తున్నారు. ఈ ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తున్నాం. తర్వాత ఎందుకంటే వాటరు మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో గౌరవ శాసనసభ్యుల ఆదేశాల ప్రకారం మనము వాటర్ ప్రాబ్లం లేకుండా సమ్మర్లో కూడా బాగా మనం చేయగలిగినాం. అదేవిధంగా నెక్స్ట్ వింటర్లో కూడా మంచి ఫోర్ట్ వాటర్, మనం మంచి వాటర్ ఇచ్చేటటువంటి దాంట్లో భాగంగా ఎక్కడ కూడా కంటామినేషన్ లేకుండా క్లోరినేషన్ చేసినటువంటి నీటిని మనం ఇస్తున్నాం. ప్రతిరోజు కూడా మనకు ఉన్నటువంటి ఎమ్యూనిటీ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో ఈ సెక్రటరీస్ అన్ని ఏరియాల్లో కూడా వాటర్ టెస్టింగ్, క్లోరినేషన్ టెస్ట్ చేసి రెసిడ్యువల్ క్లోరిన్ ఎంత ఉందనేటువంటి క్లోరిన్ ప్రతిరోజు కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే లీకేజెస్ ఉన్నాయో ఈ లీకేజెస్ని కూడా ఇమీడియట్ అరెస్ట్ చేసి ఎక్కడ కూడా కంటామినేషన్ కాకుండా చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ యొక్క ప్రయారిటీ ప్రోగ్రామ్ ఏంటంటే రెండు ఉన్నాయి. ఒకటి door to door garbage collection. Emmiganur పట్టణంలో ఉన్న ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే door to door garbage collections మన మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే వస్తారో ఈ వర్కర్స్ వచ్చినప్పుడు విధిగా మన దగ్గర ఉన్న చెత్తను బయట పడేయకుండా ఖచ్చితంగా మున్సిపల్ వాహనానికే ఇచ్చి మీరు క్లీన్ ఎమ్మిగనూరు, అదేవిధంగా గ్రీన్ ఎమ్మిగనూరుకు మీరు సహకరించాలని చెప్పేసి ప్రజలందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన దగ్గర డెబ్బై రెండు పుష్కార్ట్లు ఉన్నాయి. ఈ డెబ్బై రెండు పుష్కార్ట్లు డెబ్బై రెండు మంది మనం ప్రతిరోజు కూడా మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి టెన్ థర్టీ వరకు కంప్లీట్గా ఈ door to door garbage collection చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం గ్యాంగ్ వర్క్ రూపంలో ఎక్కడైతే మేజర్ డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్ అన్ని కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఓపెన్ సైట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఓపెన్ సైట్లో ఉన్నటువంటి చెత్త అంతా కూడా మున్సిపాలిటీని క్లీన్ చేయడం జరిగింది. ఇంకోసారి మున్సిపాలిటీలో కాకుండా ఓపెన్ సైట్స్లో ఎవరైతే ఓనర్స్ ఉన్నారో ఆ ఓనర్స్ వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయకపోతే వాళ్ళకి నోటీసులు ఇచ్చి this site belongs to municipality అని చెప్పి మన బోర్డు కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది. దయచేసి చెప్తున్నాను, మీ మీ ఓపెన్ స్పేస్ ఏవైతున్నాయో వాటన్ని ఐడెంటిఫై చేసి వాటి మీరు హద్దులు పాటించుకొని క్లీన్గా పెట్టుకోవాలి. లేదా దానికి విఎల్టీ కూడా ఓపెన్ ల్యాండ్ ట్యాక్స్ కూడా మనం ఫిక్స్ చేయడం జరుగుతూ ఉంది అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, అడ్వర్టైజ్మెంట్ ట్యాక్స్ కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ, మిగతా ట్యాక్సెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మున్సిపాలిటీకి ఇన్ టైంలో కట్టి మున్సిపల్ అభివృద్ధికి దోహదపడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇట్లు మీ కమిషనర్ ఎమ్మిగనూరు.